Kusumahara శ్రీమతి కోకా కృష్ణవేణమ్మ గారు రచించిన పాట అండి ఇది. కుదురుగా కూర్చుండుమా నా హృదిలో తీరుగా కూర్చుండుమా, కుదురుగా కూర్చుండుమా నా హృదిలో తీరుగా కూర్చుండుమా. భద్రముగా నీవు నా హృదిలో నుండంగా, భద్రముగా నీవు నా హృదిలో నుండంగా, పాప పంకిల మెల్ల కరగి కరగిపోవు. కుదురుగా కూర్చుండుమా నా హృదిలో తీరుగా కూర్చుండుమా. కరుణతో నన్ను చూడుమా కుసుమహర, కరుణతో నన్ను చూడుమా. కృపావతారని కరుణావీక్షణములతో, కృపావతారని కరుణావీక్షణములతో, భయము చింతలు ఎల్ల నను వీడిపోవగా, కరుణతో నన్ను చూడుమా కుసుమహర, కరుణతో నన్ను చూడుమా. జ్యోతిని వెలిగించుమా నాలో జ్ఞాన జ్యోతిని వెలిగించుమా. జ్యోతిర్మయుడా నీ ప్రేమ పదమున దారి తప్పక నేను నడచిపోవంగను, జ్యోతిని వెలిగించుమా నాలో జ్ఞాన జ్యోతిని వెలిగించుమా. చల్లగా నన్ను చూడుమా నాలో నా మెల్లగా మాటాడుమా, చల్లగా మాటాడుమా నాలో నా మెల్లగా మాటాడుమా. సౌజన్యమూర్తిని ఉపదేశములు వింటూ, సౌజన్యమూర్తిని ఉపదేశములు వింటూ, నిశ్చింతగా నేను ముందుకు సాగగా, మెల్లగా మాటాడుమా నా తండ్రి, మెల్లగా మాటాడుమా. హృత్వీణను పలికించుమా నాలో దివ్యగానము వినిపించుమా. ప్రేమావతారాని గానమును వింటూ, ప్రేమావతారాని గానమును వింటూ, దృఢముగా నిన్నే నమ్ముకొనంగా, హృత్వీణను పలికించుమా నాలో దివ్యగానము వినిపించుమా. నాట్యము చేయుమా నాలో తకధీమి నాట్యము చేయుమా.
సర్వేశాని పద విన్యాసము చూచుచు, సర్వేశాని పద విన్యాసము చూచుచు, పరవశముననే మేను విడుంబగను నాట్యము చేయుమా, నాలో తకధీమి నాట్యము చేయుమా. కుదురుగా కూర్చుండుమా, నా హృదిలో తీరుగా కూర్చుండుమా. భద్రముగా నీవు నా హృదిలో నుండంగా పాప పంకిల మెల్ల కరగి కరగి పోవు. కుదురుగా కూర్చుండుమా, నా హృదిలో తీరుగా కూర్చుండుమా. జయ హరనాథ జయ జయ కుసుమా కుమారి జయ జయ హరనాథ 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 జయ జయ కుసుమా కుమారి జయ.